నర్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కలిసి చదువుకున్న విద్యార్థులు 25 సంవత్సరాల తర్వాత ఆదివారం ఒకే చోట కలుసుకున్నారు. ఇన్ని సంవత్సరాల తర్వాత నాటి స్నేహితులను కలుసుకోవడంతో వారి ఆనందానికి అవధులు లేవు. 1998-99 సంవత్సరంలో 10వ తరగతి చదివిన పూర్వపు విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకుని యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అధ్యాపకులు, పూర్వపు ఉపాధ్యాయులు బ్రహ్మయ్య, రామరెడ్డి, భాస్కర్ సింగ్, సత్యనారాయణ రెడ్డి, చెన్నయ్య, ప్రస్తుత ఇన్ఛార్జి హెచ్ఎం రాజేష్లను పూర్వపు విద్యార్థులు M Shankar, Y Raghavender Reddy, D Sudarshan, MD Rafi, Hanumanth Reddy, K Virender, G Venu Kumar, K Mahesh, Balaraju, Sumalatha, Radha, Amrutha, Kala, Manemma తదితరులు పాల్గొన్నారు.
అందరు ఇక్కడ చూడాలి. శివ అయిపోయిందా? అందరు ఇక్కడ చూడాలి.
అందరు కవర్ అవుతారా? చిన్న ఏ ఒక్కరు మిస్ కాకూడదు.
తీసినాక ఒకసారి చూపిస్తాను.
మా ఊరు నుంచి నేను ఒక్కనే బ్యాచ్. ప్రజెంట్గా ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడే నర్వల్లే మీ సేవ సెంటర్ ఉంది, నాది ఆధార్ సెంటర్ ఉంది, ఇక్కడే నడుపుకుంటున్నా. కొంతమంది దగ్గర పరిచయం ఉన్నాను, ఆల్రెడీ కలుస్తుంటాం రోజు. మిగతా వాళ్ళు కూడా అందరు పరిచయం చేసుకొని చాలా ఆనందంగానే ఉంది. ఈ 25 సంవత్సరాల తర్వాత కూడా ఇంతమంది ఒక దగ్గర కూడి ఇంత చేసుకుంటామని అసలు ఊహించలేదు. దీనికి చక్కటి వేదికను ఏర్పాటు చేసినటువంటి సుదర్శన్ కానీ, రాఘవేందర్ కానీ, వీరు కానీ, వారితో పాటు నేను కూడా కొద్ది గొప్ప సమయాలలో వచ్చి కలుసుకున్నాను, నేను కూడా చేసిన. మరోసారి ఇంకో దాన్ని కూడా ప్రోగ్రామ్ చేసుకొని మంచిగా మనం అందరం మిగతా వారికి ఆదర్శంగా నిలిస్తే బాగుంటుందనే కాన్సెప్ట్ తోటి చేసుకుంటున్నాను. ముందుగా నాకు వచ్చేసి ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు, ఒక ఆమె 6th, ఒక ఆమె 3rd, plus ఒక బాబు 2nd. నా భార్య వచ్చేసి హౌస్ వైఫ్. Thank you.